ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు దేవుని యొక్క వాక్యములో నుండి మొదటి రాజుల గ్రంథము పదే అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. షేబదేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చియు విని గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. ప్రియులారా, ఇథియోపియా దేశానికి సంబంధించిన షేబదేశపు రాణి కొన్ని వేల కిలోమీటర్ల దూరము నుండి ప్రయాణము చేసి గూఢార్థము గల మాటలు చేత సొలొమోనును ఎలాగైనా శోధించాలి అని అనుకొని ఆమె వచ్చింది. అయితే ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరము చెప్పినట్లుగా మూడవ వచనంలో మనము చూస్తాం. ఆమె వేసిన చిక్కు ప్రశ్నలేంటి? బైబిల్ గ్రంథంలో ఆ జాబితా లేదు, గాని పురాతన మిద్రాషులో ఆమె వేసిన కొన్ని చిక్కు ప్రశ్నల గురించి రాశారు. ఆమె వేసిన మొదటి ప్రశ్న ఏమిటంటే, ఏడుగురు బయటికి వెళ్ళిపోయారు, తొమ్మండుగురు లోపలికొచ్చారు, ఇద్దరు పాలు ఇచ్చారు, అయితే ఒకరే తాగారు. ఇది మొదటి చిక్కు ప్రశ్న. రెండవ చిక్కు ప్రశ్న ఏమిటంటే, ఒక స్త్రీ తన కొడుకుతో అంటోంది, మీ నాన్నే మా నాన్న, మీ తాతే మా ఆయన, నువ్వు నా కొడుకువి, నేను నీకు అక్కను అన్నది. ఎవరు వీళ్ళిద్దరూ అని అడిగింది షేబదేశపు రాణి. మొదటి చిక్కు ప్రశ్న జనరల్గా ఉంటుంది. రెండవ చిక్కు ప్రశ్న బైబిల్కు సంబంధించినది. కనుక ఈ రెండు ప్రశ్నలకు వీక్షకులు ఆలోచించి వీటి జవాబులు మీ కామెంట్లో పెట్టండి. సొలొమోను ఈ రెండు చిక్కు ప్రశ్నలకు జవాబు చెప్పాడు. అలాగే ఆమె అడిగిన ప్రతి ప్రశ్నను అతడు ఆన్సర్ చేశాడు. ప్రియులారా, ఎంత జ్ఞానము సొలొమోనుకి ఎలాగొచ్చింది? ప్రియులారా, సొలొమోను యొక్క జీవితము లేక బాల్యము ఇతర రాజకుమారుల మాదిరిగా ఉండేది కాదట. ఎందుకంటే దావీదు యొక్క యాభై సంవత్సరాల వయసులో బత్షెబ దావీదు లైఫ్లోనికి ఎంటర్ అయ్యింది. వారు చేసిన పాప ఫలితంగా వాళ్ళిద్దరికీ కలిగిన మొదటి కుమారుడు చనిపోయాడు. ఆ తరువాత పుట్టిన కుమారుడే సొలొమోను. అప్పటికే దావీదు రాజ్య పరిపాలనలో బిజీ అయిపోయాడేమో. సొలొమోను బాల్యం ఎక్కువగా నాతాను ప్రవక్త ఇంటిలోనే గడిచిందంట. అయితే ఇరవై సంవత్సరాల వయసుకే సొలొమోను పరిపాలన ప్రారంభించాడు. అతడు రాజ్య పరిపాలన ప్రారంభించిన తరువాత గిబియోనుకు వెళ్ళి అక్కడ దేవునికి వెయ్యి దహన బలులను ఇచ్చాడు. ఆ వెయ్యి దహన బలులను ఇచ్చే కార్యక్రమంలో అతడు రాత్రి అక్కడ బస చేయాల్సి వచ్చింది. ఆ రాత్రి అక్కడ బస చేసినప్పుడు దేవుడు కలలో ప్రత్యక్షమయ్యాడు. సొలొమోనును నీకేం కావాలో కోరుకో అని అడిగాడు దేవుడు. అప్పుడు సొలొమోను తన గురించి తాను ఎరిగిన వాడై దేవుని ఎదుట తగ్గించుకొని దేవునిని జ్ఞానము ప్రసాదించమని అడిగాడు. ఇతని యొక్క కోరిక దేవుడికి నచ్చి ఇతడు అడిగినది ఇచ్చాడు, అడగనది కూడా ఇచ్చాడు. ఈ జ్ఞానము చేత సొలొమోను ఏమేమి చేశాడు ఇప్పుడు మనం చదువుతాం. అతడు మూడు వేల సామెతలు చెప్పెను, వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలుచు ఇస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అనువాటినన్నిటిని గూర్చియు అతడు రాసెను. ప్రియులారా, వీటన్నిటిని గూర్చి రాయాలి అంటే ఎన్ని పుస్తకాలు చదవాలి, ఎన్ని డిగ్రీలు చేయాలి, ఎన్ని యూనివర్సిటీలు తిరగాలి, ఎన్ని యాత్ర పరిశోధనలు చేయాలి, ఇవన్నీ చేయటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? సొలొమోను పంచేంద్రియముల ద్వారా జ్ఞాన సంపాదన చేయాలి అనుకుంటే అతడు దేశాటన చేయాలి, లేకపోతే గ్రంథ పఠన చేయాలి, ఇంకా ఏవేవో చేయాలి. ఎన్ని చేసినా ఇంత జ్ఞానం అతడు పొందుకుని ఉండేవాడు కాదు. అలాంటి ప్రయాసలు ఏమీ లేకుండా దేవుడు సొలొమోనుకు జ్ఞానాన్ని దానం చేశాడు. యెరూషలేము నుండి నూట యాభై రెండు కిలోమీటర్ల దూరములో ఉన్న గిబియోనుకి వెళ్ళి ఆయనను ఆరాధించి ఆయనకు బలులర్పించుట ద్వారా ఈ జ్ఞానాన్ని పొందుకున్నాడు. ఈరోజు చాలామందికి చర్చికి వెళ్ళటం అంటే భారం, లేక బోర్. దేవుని యొక్క జ్ఞానాన్ని మనం ఎలా పొందుకోగలం? కనుక ప్రతి యవనస్తుడికి నేను చెప్పేది ఏమిటంటే, మీకు ఎన్ని పనులున్నా ప్రతి ఆదివారం మీరు దేవుని సంఘంతో కలిసి ఆరాధించండి, ఆయనను సేవించండి. అప్పుడు మీరు కూడా ఒక గొప్ప విలువైన జ్ఞానాన్ని దేవుని నుండి ఉచితంగా పొందుకోగలరు. అందుకే బైబిల్ గ్రంథంలో యాకోబు ఒకటి ఐదులో ఇలా ఉంటుంది, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. గనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, ఈ లోకంలో జీవించాలంటే మనకు జ్ఞానం కావాలి. ప్రతి స్త్రీకి జ్ఞానం కావాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును అని ఉంది. ఆ జ్ఞానమును మనము దేవుని నుండి పొందుకోగలము అనే విషయాన్ని నేటి ధ్యానములో చూశాం. కనుక మనము కూడా దేవుని దగ్గర నుండి జ్ఞానాన్ని పొందుకుందాం.
ఇప్పుడు పరీక్షల సీజను, చాలామంది పరీక్షలు రాయబోతున్నారు. కనుక జ్ఞాపక శక్తిని, జ్ఞానాన్ని మీరు దేవుణ్ణి అడగండి, తప్పకుండా దేవుడు ఇస్తాడు. దేవుడు అన్ని శాస్త్రాలను సృష్టించినవాడు, ఎరిగినవాడు. కనుక ఆయన దగ్గర జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞానమును మీరు అడిగి పొందుకొని ఈ లోకములో దేవునికి మహిమకరంగా బ్రతకాలని నేను ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సొలొమోను జ్ఞానమును అడిగాడు, మీరు జ్ఞానమును ఇచ్చారు. అలాగే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారికి జ్ఞానమిచ్చారు. పరీక్షలు రాయబోతున్న మా యవ్వన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారు నిన్ను ఆశ్రయించి జ్ఞానము పొందుకొని ఈ లోకములో ఒక దానియేలు వలె హెచ్చించబడుటకు సహాయం చేయమని, ఇప్పుడే ఈ ప్రార్థనలో ఏకీభవించు ప్రతి వారికి నీ జ్ఞానమును ప్రసాదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.